Praise lord. మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. ఈ ఉదయకాల సమయంలో ఈరోజు దేవుని యొక్క వాక్యము సామెతల గ్రంథము మూడో అధ్యాయము ఆరో వచనంలో చక్కని మాట రాయబడి ఉన్నది. ఏంటయ్యా మాట అంటే, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలు సరాలము చేయును. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలు సరాలము చేయుము. నీ ప్రవర్తన అంతటి యందు అంటే నీ ప్రవర్తన మీద ఆయన అధికారం అయి ఉండాలి. ఎవరు అధికారి అయి ఉండాలి? ప్రభు అయిన యేసుక్రీస్తు అధికారి అయి ఉండాలి. నీ మీద ఆయన అధికారి అయి ఉండాలి. నీ ప్రవక్తన మీద ఆయన అధికారి అయి ఉండాలి. ఎప్పుడైతే ఆయన అధికారి అయి ఉంటాడో అప్పుడు ఖచ్చితంగా నీ త్రోవలు సరాలము చేయబడును. ఏ అయితే నీ త్రోవలు సరాలం చేయాలని నువ్వు అనుకుంటే అవి సరాలం అవ్వు. నీ ప్రవక్తన మీద దేవుడు అధికారిగా ఉంటే దేవుడే ఆ త్రోవలు సరాలం చేస్తాడు. కాబట్టి ఆయనకు అధికారమునకు ఒప్పుకో. ఒప్పుకొని ప్రభువా నీ చిత్తం ఏంటి ప్రభువా అని ప్రభువుని అడుగు. ప్రభువుని అడిగి ప్రార్థన చేయి. నువ్వు ప్రతిరోజు ప్రార్థన, నీ ఉదయం సాయంత్రం మధ్యాహ్నం ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేయటం ప్రారంభిస్తూ ఉంటావో, ప్రభువుని అడగటం ప్రారంభిస్తూ ఉంటావో, ప్రభువా నాకు అధికారి ఎవరు? నీవే కదా. ఇప్పుడు నా నే భార్య భర్తకు లోబడిద్ది, భర్త భార్యకు లోబడతారు, పిల్లలు తల్లిదండ్రులకు లోబడతారు. దానివల్ల ఎంత లాభం ఉంటుందో నాకైతే తెలియదు. కానీ దేవునికి దేవుడు మనకు అధికారిగా ఉంటే ఖచ్చితంగా మన బరువు బాధ్యతలన్నీ ఆయన మోస్తాడు, ప్రతి అవసరం తీరుస్తాడు, తీర్చి ప్రతి అక్కర్లు తీరుస్తాడు. మన త్రోవలో ఏదైనా ముళ్ళ మార్గం రాతి మార్గం ఉన్నట్లయితే మన త్రోవలు సరళం చేస్తాడు, నిత్య జీవానికి వారసులు చేస్తాడు. Praise lord. కాబట్టి మీరందరూ కూడా ఆయన ప్రవక్తనకు, మన ప్రవక్తనలో ఆయన అధికారిగా ఉండి ఆయన చెప్పిన మాటలు మనం వినాలని మనస్ఫూర్తిగా మీ అందరికీ హృదయపూర్వకముగా తెలియజేస్తూ ఉన్నాను. Praise lord. ప్రభు మనల్ని దీవించి ఆశీర్వదించునుగాక. వందనాలు.